నా పేరు షాన్విక్ రాజు. నాకు బ్లిట్జ్లో one four one nine rating వచ్చింది. మా డాడీ పేరు ప్రదీప్ రాజు. ఆ, మా మమ్మీ పేరు అనుష. మా coach name Ram Lakshman sir. మా సుమన్ సార్ గ్రాండ్ మాస్టర్ అవ్వాలి ఫ్యూచర్లో. సుమన్ సార్ అంటే హెల్ప్ చేస్తూ ఉండాలి.
షాన్విక్ రాజ్ వాళ్ళ మదర్ని. బాబుకి బ్లిట్జ్లో రేటింగ్ వచ్చింది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సార్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. మేము ఇంత చిన్న ఏజ్లో వేసామనే ఒక బాధ కూడా లేదు, కానీ తను డెవలప్ అవడం చూసి మేము చాలా చాలా హ్యాపీ అయిపోయాను నేను. బాగా ఆడుతున్నాడు. సార్ వాళ్ళు అయితే చాలా చాలా హెల్ప్ చేశారు. సుమన్ సార్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు సుమన్ సార్ చెప్పారు, ఫ్యూచర్లో కూడా నేను చాలా హెల్ప్ చేస్తాను వాళ్ళకి, నా సపోర్ట్ ఉంటుందని. Thank you sir, thank you so much. మా బాబుకి అలాగే సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాము. రామ్ లక్ష్మణ్ సార్ అయితే అసలు ఎంత కేరింగో అసలు చెప్పనవసరమే లేదు. మేము సార్ వాళ్ళ దగ్గర వదిలేసి డే అంతా వదిలేసి ఉన్నా కూడా సార్ వాళ్ళు కేర్ చేసుకుంటారు. అంత నమ్మకం మాకు సార్ వాళ్ళ మీద. చాలా బాగా కే కేరింగ్గా చూసుకుంటారు. మాకు అదే చాలా ఇంపార్టెంట్ అనిపించింది. దానివల్ల సార్ వాళ్ళ నమ్మకం మీద మేము ఫుల్ టైం పెట్టాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చెస్లోనే ఉంటాడు, కానీ బోర్ ఫీల్ మాత్రం అవ్వడు. బాగా ఆడుతున్నాడు. ఇప్పుడు వరల్డ్లోనే యంగెస్ట్ ప్లేయర్ అయ్యాడు బ్లిట్జ్లో. మాకు చాలా హ్యాపీగా ఉంది యాజ్ ఎ పేరెంట్గా.
మా పేరు రామ్ లక్ష్మణ్, ఆర్ఎల్ చెస్ అకాడమీ ఫౌండర్స్ని. అండ్ ఇటీవల జరిగిన ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లో ఆల్మోస్ట్గా మేము కంటిన్యూషన్గా టోర్నమెంట్స్ ఆడిపిస్తున్నాము. చెన్నై కావచ్చు, ఏపీలో కావచ్చు, తెలంగాణ, తమిళనాడు, టోటల్ ఓవరాల్గా అన్ని చో అన్ని చోట్ల టోర్నమెంట్స్ ఆడిపిస్తున్నాము. అండ్ రీసెంట్ జరిగిన బ్లిట్జ్ కేటగిరీలో, అంటే పర్టికులర్గా బ్లిట్జ్ అంటే త్రీ ప్లస్ టూ గేమ్ అండి. త్రీ ప్లస్ టూలో మా అకాడమీకి చెందిన Shanvik Raju four and half years Babu international ranking తెచ్చుకోవడమే కాకుండా వరల్డ్ యంగెస్ట్ కావడం చాలా ఆనందంగా ఉందండి. అంటే మామూలుగా తను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నప్పుడు almost three and half years అంటే మ్యాక్సిమం ఎవరు జాయిన్ చేసుకోరు అని అంటుంటారు. కానీ బట్ ఇది ఫిజికల్ యాక్టివిటీ కాదు, మైండ్కి సంబంధించింది.
ఇక్కడే కూర్చొని ఆడేది కాబట్టి మామూలుగా ఒకసారి టెస్ట్ చేసాం, తన గ్రాసింగ్ స్పీడ్ ఎలా ఉంది కానీ తను ఎలా యాక్టివ్గా ఉన్నాడు అంటే ఆ ఏజ్ వాళ్ళు maximum three and half years వాళ్ళు అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మనకు తెలియదు. అలాంటి తను ఆ బాబు టాలెంట్ చూసి మేము ఒక త్రీ డేస్ టెస్ట్ చేసి రెగ్యులర్గా వన్ అవర్ అలా రమ్మని చెప్పేవాళ్ళము. రెగ్యులర్గా తను ఇంట్రెస్ట్ చూసి ఆల్మోస్ట్ హాఫ్ డే అలా పెట్టాం. దాని తర్వాత తను స్కూల్స్ అవేం కాకుండా టోటల్గా చెస్నే కెరీర్ తీసుకొని వాళ్ళ ప్రే పేరెంట్స్ కూడా ప్రోత్సహించడము, ఎంకరేజ్మెంట్ అంటే ప్రతిదీ అబ్జర్వ్ చేసాము. ఎలా ఉన్నారు అంటే జస్ట్ సరదాగా నేర్చుకుంటున్నారా లేకుంటే కెరీర్ తీసుకుంటారా, బిల్డ్ చేసుకుంటారా లేదా అని చూసాము. కానీ తన ఇంట్రెస్ట్ చూసి ఏదో సరదాగా అనుకున్నా కానీ తన మెచ్యూరిటీ స్కిల్స్ కానీ గ్రాసింగ్ స్పీడ్ అవన్నీ చూసి ఫర్దర్లో బాగా ఆడుతున్నాడు అనేది చూసి తనకి ట్రైనింగ్ ఇచ్చామండి. ఆల్మోస్ట్గా within six months seven months లోపల తను ఇంటర్నేషనల్ యంగెస్ట్ బ్లిట్జ్ రేటెడ్ కావడం చాలా ఆనందంగా ఉందండి.
మన జిల్లా వాసి నాలుగు సంవత్సరాల వయసు గల షన్విక్ రాజ్ ప్రపంచ చదరంగ సమైక్య వారు ప్రతి నెల రిలీజ్ చేసే రేటింగ్ నందు రేటింగ్ అర్హత సాధించాడు. ప్రపంచంలోనే అత్యంత చిన్న వయసులో నాలుగున్నర సంవత్సరాల్లో ఫిడే వాళ్ళు రిలీజ్ చేసిన ర్యాంకింగ్లో బ్లిట్జ్ కేటగిరీ నందు తను ఈరోజు ఈ ఘనత సాధించాడు. సో ప్రపంచంలో youngest player rating category in chess tournament. So ఇంత మంచి విజయాన్ని మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన జ దేశానికి అందించిన షన్విక్ రాజుకి మరియు వాళ్ళ తల్లిదండ్రులకి, కోచ్లకి అందరికి కూడా కృతజ్ఞతలు. సో చెస్ అనేది మన భారతీయుల క్రీడ. సో చెస్లో చెస్ బోర్డు ఒకటే రేటు తక్కువ. ఒక టోర్నమెంట్ ఆడాలన్నా, కోచింగ్ చెప్పాలన్నా చాలా వేలతో కూడిన విషయము. సో డబ్బు విషయం పక్కన పెడితే మూడున్నర సంవత్సరాల్లో తను చెస్ కోచింగ్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు నాలుగు నాలుగున్నర సంవత్సరం. యాక్చువల్గా మూడున్నర సంవత్సరాల్లో పిల్లలు హైపర్ యాక్టివిటీ ఉంటారు, వాళ్ళకి అంత మేధస్సు ఉండదు. ఏదో మామూలు మనకు తెలిసిన గేమ్స్ అన్నీ ఆడుతుంటారు. కానీ చెస్ ఆడాలంటే పేషెన్సీ, ఓపిక చాలా ఇంపార్టెంట్. సో ఒక మూడున్నర సంవత్సరాలు ఒక బాలుడు ఒక చెస్ బోర్డు మీద కుదుటుగా కూర్చుని నేర్చుకుని మేలుకోలు మెలకువలు కూడా బాగా కోచ్ల దగ్గర శిక్షణ పొంది ఒక టోర్నమెంట్లో తన యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించి రేటింగ్ సాధించడం చిన్న విషయం కాదు. సో అంత అరుదైన ఘనత సాధించిన షన్విక్ రాజుకి ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ తరఫున, మన nellore జిల్లా తరఫున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. సో ప్రపంచంలో మీకు తెలుసు, ఈరోజు గుకేష్ వరల్డ్ ఛాంపియన్స్ ఛాంపియన్. అదేవిధంగా ఈరోజు మన జిల్లాకు కూడా ఒక చిన్న మనకు మంచి ఘనత దక్కింది, youngest world chess youngest blitz player. అదేవిధంగా భవిష్యత్తులో కూడా nellore జిల్లాలో క్రీడాకారులు ఇంటర్నేషనల్ మాస్టర్, గ్రాండ్ మాస్టర్లు చెప్పి అవ్వాలని కోరుకుంటున్నాను.
KIMS Hospital, Department of Podiatric Surgery and Wound Care Centre, diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత ఐదు సంవత్సరములుగా ఆరు వేల మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న Doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.